హాయ్ టీచర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya Smart Ideas. నేను మీ సూర్యకళ మేడం. ఈరోజు ఈ వీడియోలో మోస్ట్ ఇంట్రెస్టింగ్, మీరు ఎప్పుడు కామెంట్స్లో ఎక్కువ అడుగుతుంటారు కదా, మీ హస్బెండ్ ఏం చేస్తారు, ఎక్కడ జాబ్ చేస్తున్నారు అని చాలా మంది అడుగుతూ ఉన్నారు. సో ఈరోజు ఈ వీడియోలో మీ డౌట్స్ అన్ని క్లారిఫై అవుతాయి. అయితే ఆయన మా హస్బెండ్ అనేది టీచర్ అన్నమాట, విజయనగరంలో జాబ్ చేస్తున్నారు, సాలూరులో. సో నా ప్రిపరేషన్ టిప్స్ అన్ని మీరు చూసే ఉంటారు, నా మార్క్స్ అన్ని, నా డీటెయిల్స్ అన్ని తెలిసే ఉంటాయి. సో ఈ రోజు ఆయన గురించి, ఆయన ప్రిపరేషన్ స్ట్రాటజీ, అలాగే ఆయన డిఎస్సిలో ఎన్ని మార్క్స్ వచ్చాయి, ర్యాంక్, అన్ని డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మా సార్ని నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, సో అతను మా హస్బెండ్ సత్యనారాయణ గారు.
హాయ్ టీచర్స్ అందరికీ. ముందుగా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే అది, నేను డిఎస్సి ప్రిపేర్ అయ్యేటప్పుడు డైట్ సెట్ రాసిన, డిఎస్సి ప్రిపేర్ అయినప్పుడైనా ఎవరైనా నాకు ఏదైనా సలహా ఇస్తే బాగుండు, ఎలా ప్రిపేర్ అవ్వాలి, నన్ను గైడ్ చేస్తే బాగుండు, మా ఫ్యామిలీలో కూడా ఎవరో ఒకరు టీచర్ ఉండుంటే నాకు కూడా గైడ్ చేసి టిప్స్ చెప్పేవారు కదా అని చాలా ఫీల్ అయ్యేవాడిని. నాకు ఎవరు చెప్పడానికి లేరే అని. నేను డైట్ చేస్తున్నప్పుడు తర్వాత కూడా అనుకునేవాడిని, నాకు డిఎస్సి వస్తే నేను నాలా ఎవరైనా డైట్ సెట్ చేయడానికి వచ్చినా, డిఎస్సి రాయడానికి వచ్చినా వాళ్ళందరికీ ఎంతో కొంత మోటివేషన్ ఇవ్వాలి, టిప్స్ చెప్పాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎలా ఎగ్జామ్స్ రాయాలి, అవన్నీ చెప్పాలని నేను ఎప్పుడు అనుకునేవాడిని.
గైడ్లైన్స్.
ఒక రకంగా ఆ కళని మేడం గారు నాకన్నా ముందే స్టార్ట్ చేశారు. ఈ ఛానల్ పెట్టాలి, ఈ ఐడియా నాకైతే అప్పట్లో లేదు. సో మేడం గారు ఛానల్ ఆల్రెడీ ఉంది, డైట్లో మా ఇద్దరం క్లాస్మేట్సే. వచ్చిన తర్వాత ఛానల్ గురించి మేడం గారు చెప్పారు, అయితే బాగుంటుంది పెట్టు, నా అసిస్టెన్స్ కూడా ఎప్పుడైనా అవసరమైతే ఇస్తానని చెప్పాను. సో ఈరోజు ఇలా మీ ముందుకు వస్తున్నాను. ముందుగా నా సెల్ఫ్ చెప్పాలంటే నా పేరు వి సత్యనారాయణ. ప్రజెంట్ అయితే 2018 DSC రాసి సాలూరు మున్సిపాలిటీలో వర్క్ చేస్తున్నాను, విజయనగరం జిల్లా. నా ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ వచ్చి మీతో షేర్ చేసుకుంటున్నాను. 10th class నేను 2012లో పాస్అవుట్ అయ్యాను. నాకు 9.5 వచ్చాయి. ఇది బలిజిపేటలోనే చదివాను, బలిజిపేటలోనే స్కూల్ చదివాను. మొత్తం సెకండ్ క్లాస్ నుంచి 10th class వరకు ఒక స్కూలే చదివాను, మధ్యలో ఏ స్కూల్లో మారలేదు. పాయింట్స్ ఎక్కువ రావడం వలన ఇంటర్ నాకు రంగముద్రి కాలేజ్ చిలకలపల్లిలో ఉంది, రంగముద్రి జూనియర్ కాలేజ్ చిలకలపల్లిలో ఉంది. వాళ్ళు మొత్తం ఫీజు, ఎగ్జామ్ ఫీజు అన్నీ టోటల్ ఆల్ ఫ్రీ ఇచ్చారు, యూనిఫామ్తో సహా. అందుకని అక్కడ జాయిన్ అయ్యాను. తర్వాత అదే మోటివేషన్తో డైట్ సెట్ రాశాను. డైట్ సెట్ రాసిన తర్వాత 621 ర్యాంక్ వచ్చింది. కౌన్సిలింగ్లో గవర్నమెంట్ డైట్ వేణుగోపాలపురం సీట్ వచ్చింది. అక్కడికి వెళ్ళాక నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. అందరూ ఒక్కొక్క కాలేజ్ నుంచి ఒక్కొక్క టాపర్స్ వస్తారు కదా, గవర్నమెంట్ కాలేజ్ అనేసరికి మంచిగా ఎవరైతే ర్యాంక్స్ తెచ్చుకుంటారో వాళ్ళు వస్తారు. సో ఇలా అందరం ఒక దగ్గర 100 మంది కలిసేసరికి 100 ఐడియాస్ షేర్ చేసుకోవడం వల్ల ఎలా చదవాలి, ఎలా మోటివేట్ అవ్వాలి, మా సార్స్ కూడా చాలా చెప్పేవారు ఇలా చదవాలి అని. ఆ దీంతోనే కోచింగ్ సెంటర్కి వెళ్ళాను. అవనిగడ్డ ప్రగతి జాయిన్ అయ్యాను నేను. అయిన తర్వాత ఫస్ట్ టెట్ రాశాను, 121 వచ్చాయి. సెకండ్ టెట్ 136 వచ్చాయి. DSC 2018 డిసెంబర్లో నోటిఫికేషన్ ఇచ్చాక జనవరిలో DSC marks 81.33 వచ్చాయి. జనవరిలో రాశాను, 2019 జనవరిలో రాశాను. ఫిబ్రవరి 15న రిజల్ట్ ఇచ్చాడు. నాకు విజయనగరంలో 25th rank వచ్చింది. విజయనగరం జిల్లాకు రాశాను నేను. అయితే ఇది నా ఎడ్యుకేషనల్ డీటెయిల్స్, ఇవి జస్ట్ షేర్ చేశాను. అయితే ఇప్పుడే అసలైంది, నేను ఎప్పుడైతే ఎప్పుడు మీతో షేర్ చేసుకుందామా నా ప్రిపరేషన్ టిప్స్ అని ఎంత ఆతృతగా ఎదురు చూస్తున్నాను. ఈరోజు నాకు ఛాన్స్ ఇచ్చినందుకు మేడం గారికి కూడా thanks. నేను DSCలో 25th rank సాధించానని చెప్పాను కదా. ఈ 25th rank సాధించడానికి నా ప్రిపరేషన్ టిప్స్, నేను ఫాలో అయిన టిప్స్ అన్నీ మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఒక best coaching centre. Coaching centre అనేది మనం తీసుకోవాలి, ఒకసారైనా తీసుకోవాలి. ఎందుకంటే మనకు ఒక డైరెక్షన్ ఇస్తుంది. అక్కడ ఉన్న సార్స్ ఇలా చదవాలి, ఇలా చదివితే వస్తుంది, దీని నుంచి బిట్ ఇలా వస్తుంది అనేది మనకు చెప్తారు. దానికోసం మనం ఒకసారి తీసుకుంటే సరిపోద్ది. చాలామంది ఎగ్జామ్స్ ముందు వెళ్ళడం, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వెళ్ళడం, అదంతా టైం వేస్ట్. మనం ఏంటంటే ఒకసారి తీసుకొని మన ప్రిపరేషన్ని బాగా బిల్డప్ చేసుకోవాలి, ప్రిపరేషన్ బాగా స్టార్ట్ చేసుకోవాలి. రెండోది అకాడమీ టెక్స్ట్ బుక్స్. మనం ఎప్పుడైనా ప్రిపేర్ అవ్వాలి అంటే అకాడమీ టెక్స్ట్ బుక్స్ మాత్రమే ప్రిపేర్ అవ్వాలి. అది మెథడ్స్ కావనివ్వండి, సైకాలజీ కావనివ్వండి, దేనికి అయినా అవనివ్వండి. అకాడమీ టెక్స్ట్ బుక్స్ దొరకని పక్షంలో కొంతమంది మెటీరియల్స్ మీద రాస్తారు కదా, అకాడమీ టెక్స్ట్ బుక్స్ ఆధారంగా మెటీరియల్ తయారు చేయబడింది అని చూసి మీరు అలాంటి మెటీరియల్ చూజ్ చేసుకోండి. అకాడమీ టెక్స్ట్ బుక్స్ ఎందుకు చదవమని నేను చెప్తున్నానంటే, నేను ఫేస్ చేశాను ఆల్రెడీ ఒక సిచ్యువేషను, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. మనకి ఎప్పుడు కూడా బిట్స్ తయారు చేసేవారు మన ఆఫీసర్సే వస్తారు. ఆఫీసర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి బిట్స్ తయారు చేయమని మన గవర్నమెంట్ వాళ్ళు టెక్స్ట్ బుక్స్నే ఇస్తారు. ఏ మెటీరియల్ తెచ్చి వాళ్ళకి ఇవ్వరు.
సో వీళ్ళు బిట్స్ ఎక్కడి నుంచి తయారు చేస్తారు? ఆఫీసర్స్ టెక్స్ట్ బుక్స్ చూసే తయారు చేస్తారు. అందుకే మనం టెక్స్ట్ బుక్స్ మాత్రమే ఫాలో అవ్వాలి. టెక్స్ట్ బుక్స్లో కొన్ని రాంగ్ ఉండొచ్చు, కానీ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. కోహినూర్ డైమండ్ గురించి అందరూ విన్నారు కదా. అప్పుడు మేము చదివేటప్పుడు 6th class జాగ్రఫీలో ఉండేది, 6th or 7th మర్చిపోయాను, 6th అనుకుంటున్నాం. కోహినూర్ డైమండ్ అనేది అనంతపూర్లో వజ్రకరూర్ గనుల్లో దొరికింది అనేసి అక్కడ రాసి ఉంది, వజ్రకరూర్. కానీ మామూలుగా అయితే కోహినూర్ అనేది గుంటూరు జిల్లా కొల్లూరు గనుల్లో దొరికింది. అది నాకు ఆల్రెడీ తెలుసు. నేను వేరే సార్ని అడిగాను, సార్ ఇలా కొల్లూరులో కదా సార్ అని అంటే, రేపు ఆప్షన్లో వజ్రకరూరు లేకుండా ఓన్లీ కొల్లూరు ఇచ్చాడు అనుకోండి, కొల్లూరు పెట్టండి, వజ్రకరూరు కొల్లూరు ఇచ్చాను అనుకోండి, వజ్రకరూరు పెట్టండి అని చెప్పారు. అదేంటి సార్ తప్పు కదా అని అంటే, నువ్వు వజ్రకరూరు పెట్టు, ఆన్సర్ తప్పిచ్చిన తర్వాత ఈ టెక్స్ట్ బుక్ పేజీని స్కాన్ చేసి అబ్జెక్షన్ ఎంట్రీలో పెడితే అకాడమీ టెక్స్ట్ బుక్లో ఆల్రెడీ వజ్రకరూరు అని మెన్షన్ చేశారు కాబట్టి అది తప్పైనా దానికి మార్క్ యాడ్ అవుతుంది. ఇది మాత్రం డ్యామ్ షూర్గా చెప్తున్నాను. నాకు టెట్లో ఫస్ట్ 135 వచ్చాయి. థర్డ్ క్లాస్లో బిట్ అనుకుంటా ఇంగ్లీష్, అది అక్కడ ఉన్న ఆన్సర్ని స్కాన్ చేసి అబ్జెక్షన్ ఎంట్రీలో పెడితే 1 మార్క్ యాడ్ అయింది, 136 వచ్చాయి. నేను ఇది ఫేస్ చేశాను, అందుకు మీకు అంత డ్యామ్ షూర్గా చెప్తున్నాను. అకాడమీ టెక్స్ట్ బుక్సే మనకి భగవద్గీత, బైబిల్, ఖురాను, అవే చదవండి. అవి లేని పక్షంలో సార్ మాకు దొరకట్లేదు, ఇప్పుడు ఏంటంటే అంత Aadhaar based academy text books కదా, స్కూల్స్లో దొరకట్లేదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే line to line bits academy text books ఆధారంగా తయారు చేయబడింది అని ఏదైనా బుక్ మీద ఉంటే అలాంటి బుక్ మీరు తీసుకోండి. మేడం గారు ఆల్రెడీ చాలా వీడియోస్లో సజెస్ట్ చేసి ఉంటారు. తర్వాత రూమ్ ఆర్ హాస్టల్, మీరు రూమ్లో ఉండండి, హాస్టల్లో ఉండండి, ఏదైనా కొంచెం ఇంటికి దూరంగా ఉంటే మనం టైం ఎక్కువ కేటాయించగలం, మన టైం టేబుల్ అవన్నీ ఫాలో అవుతాం. తర్వాత group discussions, sharing ideas, books. నేను బాగా పనికొచ్చింది నా ప్రిపరేషన్లో ఏదైనా ఒక మంచి విషయం జరిగింది అని అంటే గ్రూప్ డిస్కషన్స్ ఇవేనండి. మేము రూమ్లో 5 మెంబర్స్ ఉండేవాళ్ళము. 5 మెంబర్స్ కలిపి రూమ్ తీసుకున్నాము. 5 మెంబర్స్ ఏం చేసామంటే, 5 మెంబర్స్ కూడా ఏం చేసామంటే అకాడమీ టెక్స్ట్ బుక్స్ దొరకలేదు అప్పుడు. నాకు మాత్రం ఒక్క సెట్ దొరికింది. మా మేనత్త వాళ్ళకి ఎవరికో చెప్పి నేను తీసుకొచ్చాను ఒక్క సెట్. ఆ సెట్నే ఏం చేసామంటే ఫస్ట్ నేను చదివాను, నేను చదివి అండర్లైన్ చేశాను, రెండో వాడికి ఇచ్చాను. నేను మిస్ చేసినవి వాడు అండర్లైన్ చేశాడు, మూడో వాడికి ఇచ్చాను. అప్పటికే చాలా ఆల్రెడీ అండర్లైన్ చేస్తుంటాం కదా. నాలుగో వాడికి, ఐదో వాడికి. సో ఐదో వాడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ నా దగ్గరికి వచ్చేసరికి టెక్స్ట్ బుక్స్ అన్నీ నేను ఎక్కడైనా మిస్ చేసిన ఉంటే, అంటే కొన్ని టాపిక్స్ దగ్గర మనకు అనిపిస్తుంది ఇది బిట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ రెండో వాడి దగ్గరికి, మూడో వాడి దగ్గరికి, నాలుగో వాడి దగ్గరికి, ఐదో వాడి దగ్గరికి టెక్స్ట్ బుక్ వెళ్ళేసరికి మొత్తం లైన్ టు లైన్ బిట్స్ అనేవి అండర్లైన్ చేస్తుంటాయి. దానివల్ల ఏంటంటే ప్రతి పేపర్లో ఈవెన్ వెనక్కున్న ఎక్సర్సైజెస్లో కూడా బిట్ ఎక్కడా మిస్ అయ్యేది కాదు.
క్వశ్చన్లో కానీ దాని కింద ఉన్న ఆన్సర్లో కానీ ఉదాహరణలు అని టెక్స్ట్ బుక్ వెనక్కి అభ్యాసాలు ఇస్తారు కదా, అందులో కూడా బిట్స్ అండర్లైన్ చేసేవాళ్ళం. ఆ బిట్స్ని తీసుకొచ్చి ఏం చేసేవాళ్ళం అంటే తినేటప్పుడు, లేకపోతే సాయంకాలం రిఫ్రెష్మెంట్ అవుతుంది, రిఫ్రెష్మెంట్ కోసం అందరూ బయటకు వచ్చినప్పుడు కానీ నువ్వు ఈ బిట్ చూసావా, నువ్వు ఈ బిట్ అండర్లైన్ చేయలేదు అని వీళ్ళు నాతో చెప్పడం. అవును చూడలేదు కదా అని నేను మళ్ళీ దాన్ని అనడం. వాళ్ళు ఏదైనా మర్చిపోతే మీరు ఈరోజు ఇది చదివారు కదా, నేను దాని మీద ఒక బిట్ అడుగుతాను మీరు చెప్పగలరా అని నా వే ఆఫ్ క్వశ్చనింగ్లో నేను ఒక బిట్ అడగడం, దీని మీద ఇంకొక బిట్ నేను అడుగుతాను రని రెండో వాడు నన్ను అడగడం, మూడో వాడు ఇలా కూడా అడగొచ్చని అడగడం. సో ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్ని మనము రూమ్లో కానీ ఏర్పరచుకోగలిగితే ఈ గ్రూప్ డిస్కషన్స్ వలన మరింత మన నాలెడ్జ్ ఇంకా పెరుగుతుంది. ఒకే ఆన్సర్ మీద మీకు ఇక్కడ 5 క్వశ్చన్స్ తయారవుతాయి. 5 క్వశ్చన్లు కూడా ఒకటే ఆన్సర్. రేపు ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా నువ్వు ఆన్సర్ చేయగలవు. సో ఇది అనేది బాగా ఇంపార్టెంట్. సో ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్ మధ్య ఎప్పుడు జలస్గా కూడా ఫీల్ అవ్వకూడదు. జలస్ అనేది ఉండకూడదు. వాడికి ఎక్కువ మార్క్స్ వచ్చాయి కదా, నాకు తక్కువ మార్క్స్ వచ్చాయి, వాడు బాగా చదివేస్తున్నాడు, ఉదయం 5కి లేచి చదివేస్తున్నాడు. వాడు 5కి లేచి చదవని, నువ్వు 6కు లేగు లేకపోతే 7కు లేగు, కానీ కాన్సన్ట్రేషన్గా చదువు అంతే. యాక్చువల్గా మా రూమ్లో ఒకరిద్దరు ఉదయాన్నే లేచి చదివితే బాగా గుర్తుంటుందని చదివేవారు. నేను 8కి స్టార్ట్ చేసేవాడిని. ఉదయాన్నే నాకు నిద్రమత్తులో ఎక్కేది కాదు. కానీ ఎన్ని గంటలు చదవని, చివరికి అందరము వచ్చి 12-13 గంటలు చదివేవాళ్ళము, కాన్సన్ట్రేషన్గా చదివేవాళ్ళము. మా ఐడియాస్ని తిన్నప్పుడు ఇలా ఏదైనా రిఫ్రెష్మెంట్ ఒక అరగంట ఇలా బ్రేక్ ఇచ్చినప్పుడు ఆ రోజు చదివిన టాపిక్ మీద డిస్కషన్ చేసుకోవడం, కొత్త బిట్లు ఆ రోజు ఏమైనా వస్తే తెలుసుకోవడం. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఏదైనా బాగా ఇబ్బంది పెట్టే టాపిక్ ఉందనుకో, రెండో వాడినో మూడో వాడినో అడుగుతాను, కొంచెం సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయరా ఇదే అని. వాడికి అనిపించింది అనుకో చెప్తాడు, లేకపోతే నాలుగో వాడు చెప్తాడు. వాడికి ఏదైనా ఇబ్బంది అనిపించింది అనుకో నన్ను అడుగుతాడు. మేము కొన్ని కోడ్స్ పెట్టుకుంటాం కదా, వాళ్ళు కొన్ని గుర్తుండట్లేదు రా ఏదైనా కోడ్ చెప్పరంటే కోడ్ చెప్తుంటారు అనమాట. ఈ కోడ్స్ మీకు ఇప్పుడు సిల్లీగా అనిపించవచ్చు, చాలా సిల్లీగా ఉంటాయి కోడ్స్, కానీ ఎగ్జామ్లో మాత్రం కోడ్స్ బాగా పనికొస్తాయి. ఇంకా ఏవైనా నదులు ఉపనదులు అడిగాడు అనుకో, అలాంటి వీటికి మనం కోడ్స్ బాగా మంచిగా చెయ్యాలి, ఎందుకంటే ప్రజెంట్ అవే బిట్స్ ఎక్కువ అడుగుతున్నారు. ఇలా daily 12 to 13 hours time table వేసుకునే వాళ్ళం, టైం టేబుల్ పక్కాగా ఫాలో అయ్యేవాళ్ళము. వీక్లీ ఎగ్జామ్స్ ఫాలో అయ్యేవాళ్ళం. మేము అవనిగడ్డ కోచింగ్ తీసుకున్న తర్వాత సంవత్సరంన్నర పాటు అవనిగడ్డలో ఉండిపోయాం. అప్పుడు వీక్లీ మాకు సిలబస్ షీట్ ఇచ్చారు. 4 డేస్కి 4 డేస్కి ఎగ్జామ్ పెట్టేవారు. ఆ ఎగ్జామ్కి మేము అటెండ్ అయ్యేవాళ్ళం. ఆ సిలబస్ చదివేసే వాళ్ళం, ఎగ్జామ్కి అటెండ్ అయ్యేవాళ్ళం.
2-3 డేస్ తర్వాత నెక్స్ట్ వీక్ ఎగ్జామ్కి వెళ్తాం కదా, అప్పుడు మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయో డిస్ప్లే బోర్డులో పెట్టేవారు. మనం ఏ పొజిషన్లో ఉన్నామో తెలుసుకునేవాళ్ళం. కొంచెం వెనక్కి ఉన్నాం అనుకో, ఇంకా బాగా చదవాలి, ఇంకా బిట్స్ కూడా వెంటనే ఆన్సర్స్ చెప్తారు కదా, ఓహ్ ఇది తప్పు పెట్టానా, దీని నుంచి ఈసారి బిట్ పోకూడదు అనేసి మనకి సెల్ఫ్ మోటివ్గా ఉంటుంది అనమాట. More focus on some subjects. ఇది ఇక్కడ ఎందుకు నేను ఇంక్లూడ్ చేశానంటే నా పాయింట్లో, నేను మొదటి నుంచి మ్యాథ్స్ స్టూడెంట్. సో మొదటి నుంచి మ్యాథ్స్ మీద నేను ఎక్కువ ప్రాక్టీస్ చేయడం వలన డిఎస్సికి నేను ఎక్కువ మ్యాథ్స్ అనేది ఎక్కువ ప్రాక్టీస్ చేయలేదు, ఎక్కువ ఫోకస్ చేయలేదు. ఎందుకు సార్ అంటారా, నేను ఆల్రెడీ ముందు నుంచి సూత్రాలు, ఈక్వేషన్స్ ఏవేవైతే ఉంటాయి, థియరమ్స్, ఇవన్నీ ముందు నుంచి మనకు ఆల్రెడీ ఉంటుంది. ఇంటర్లో కూడా ఎంపీసీ కదా. సో వాటి వలన కొంచెం కొంచెంగా మ్యాథ్స్ మీద ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ అలాగా, ఇప్పుడు నెంబర్స్ టాపిక్ అనుకోండి, ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలు ఇవన్నీ ఒక్కొక్కసారి చదువుకుని అలా వెళ్ళిపోతే గుర్తుండిపోయేది. సో ఎప్పుడైతే మనకు సూత్రాలు ఇవన్నీ వచ్చేస్తాయో వాటి మీద ఎలాంటి బిట్ ఇచ్చినా పెట్టగలం కదా. అందుకు అలాంటి వీటి మీద కొంచెం తక్కువ టైం టేబుల్లో తక్కువ టైం కేటాయించుకొని, సైన్స్, సోషల్ ఇలాంటివన్నీ కొంచెం మనం మ్యాథ్స్ వాళ్ళని ఏంటంటే ఇంట్రెస్ట్ చూపించం కదా ముందు నుంచి, 10th నుంచి కూడా. అలాంటి వాటి మీద ఇప్పుడు కంటెంట్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. సైకాలజీ, మిగతా అన్ని సబ్జెక్టుల మీద ఫోకస్ పెట్టాలి. నేనైతే మ్యాథ్స్, స్టాక్ జీకే ఒకటి మాకు చిన్నప్పటి నుంచి స్కూల్ నుంచి కూడా స్టాక్ జీకే అలవాటు చేసేవారు. మీరు ఎప్పుడు కూడా స్టాక్ జీకే ఒక కొండలా కనిపిస్తుంది. రోజు ఏదో ఒక టాపిక్ రోజు ఎప్పటి నుంచో చదువుకొని వెళ్ళిపోతుంటే ఈజీగా అది అయిపోద్దండి, కంప్లీట్ అయిపోద్ది. దాని గురించి మీరు అస్సలు భయపడక్కర్లేదు. మీరు ఎంత చదివినా స్టాక్ జీకే ఉంటుంది. స్టాక్ జీకేలో ఏ ప్రీవియస్ పేపర్స్ తీయండి, ఎందులోంచి బిట్స్ వచ్చాయి అనేసి చూసుకోండి, వాటిని ఎక్కువ స్ట్రెస్ ఇచ్చి చదవండి. సపోజ్ నదీ తీర నగరాలు, యుఎన్ఓ ప్రధాన కేంద్రాలు, శాస్త్రవేత్తలు, ఆవిష్కర్తలు, పరికరాలు దేనికి ఉపయోగిస్తారు, అమ్మీటరు, స్టెథోస్కోప్ ఇవన్నీ దేనికి ఉపయోగిస్తారు, అలాంటి వాటిని చదవండి. అలా స్టాక్ జీకే కవర్ చేయండి. ఇంకోటి బిట్స్ ఫ్రేమింగ్. మనం ఓన్గా బిట్స్ అనేది ఫ్రేమ్ చేసుకోగలగాలి. ఒక టాపిక్ చదివామంటే, ఈరోజు ఈ పేజీ చదివామనుకుందాం, ఈ పేజీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చదివినప్పుడు దీని మీద నువ్వు ఎన్ని బిట్స్ అనేది రేపు ఇలా ఇవ్వచ్చు, ఇలా ఎందుకు ఇవ్వకూడదు, ఇలా కూడా ఇస్తాడు కదా అని నువ్వు బిట్స్ ఫ్రేమింగ్ చేసుకోవాలి నీ ఓన్ స్టైల్లో. ఒకే ఆన్సర్కి ఇప్పుడు చెప్పాను కదా 5 క్వశ్చన్స్ తయారు చేస్తున్నారని, అలాగే మనం కూడా ఒక ఆన్సర్కే 2-3 క్వశ్చన్లు, వీలైతే ఇంకా 5, 6, 7, 10 క్వశ్చన్లు అయినా తయారు చేసుకోండి. అందులో ఏదో ఒక రకమైన క్వశ్చన్ నీకు డిఎస్సిలో కన్ఫామ్గా స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇది డ్యామ్ షూర్గా చెప్తున్నాను. అలా చేసుకునేటప్పుడు మీకు ఆన్సర్ అనేది ఈజీగా పెట్టగలరు. బిట్ ఎక్కడి నుంచి పోదు. మనం చదివే టాపిక్ నుంచే బిట్ ఇచ్చేటప్పుడు మనం ఎందుకు ఫెయిల్ అవుతున్నాము? సో మనం చదవడంలోనే లోపము, బిట్స్ ఫ్రేమింగ్ చేసుకోవడంలోనే లోపము.
నెక్స్ట్ కొంత టైం మనకు టైం టేబుల్ వేసుకునేటప్పుడు ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ ఏదో ఒక టైంలో మీకు కొంచెం ఇప్పుడు ఏం చదువుతాము అనే ఇంట్రెస్ట్ లేకపోవచ్చు. అలాంటి టైంలో ఎగ్జామ్స్ రాసి వస్తాం. మేము ఎగ్జామ్ రాసి వచ్చేసరికి సాయంత్రం 6:30 7 అయ్యేది. అవనగడ్డ నుంచి అంటే మోపిదేవిని పక్కన ఒక 10 కిలోమీటర్స్ విలేజ్లో ఉండేవాళ్ళము. బస్ మీద వచ్చేసరికి 7 అయ్యేది. ఇప్పుడు నా టైం టేబుల్ అయితే 9:30 10తో క్లోజ్ అయిపోయేది. ఈ 7 అయ్యేసరికి రూమ్కి వచ్చి తిని ఆ రోజు పేపర్ని ఏమేమి తప్పులు పెట్టామనేది ఫ్రెండ్స్తో డిస్కషన్ చేసరికి 9 అయిపోయేది ఆల్రెడీ. తప్పులు వచ్చినా కూడా ఒకసారి బుక్ తీసుకుంటాం, వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ తప్పేమో, నేను పెట్టింది కరెక్టేమో, నేను ఎందుకు మిస్టేక్ చేశాను అనేది చూసుకుంటాం. కొన్నిసార్లు చిన్న చిన్న మిస్టేక్ మనం అసలు పూర్తిగా మనకున్న ఫస్ట్ లక్షణం ఏంటంటే పై క్వశ్చన్ చూస్తాము, కింద ఆన్సర్లు చివరి వరకు చదవము. ఒక్క వర్డ్ తేడాలో కూడా ఆప్షన్ మారిపోద్ది. ఇప్పుడు ఏంటి కింద వాటిలో సరికానిది అని అడుగుతారు, మనం ఈ ఆప్షన్స్ కంప్లీట్గా చదవకపోయామనుకోండి మారిపోద్ది. కుడి ఎడమ అని ఒక్కొక్కసారి సైడ్ మార్చినా కూడా ఆన్సర్ మారిపోద్ది. ఇప్పుడు యమునా నది గంగా నదికి కుడి పక్క నుంచి వచ్చి కలుస్తుందా, ఎడమ పక్క నుంచి వచ్చి కలుస్తుందా, తూర్పు దిక్కును కలుస్తుందా, పడమర దిక్కును కలుస్తుందా అని మనం చదువుకుంటాం. అక్కడ మనం ఫ్లోలో పడమర తూర్పు అనేది కన్ఫ్యూజ్ అయిపోయి తప్పు పెట్టేయచ్చు. అలాంటివి ఎగ్జామ్ అయిన వెంటనే వచ్చి బుక్ చూసుకొని ఫ్రెండ్స్తో డిస్కస్ చేసుకొని ఎక్కడ తప్పు పెట్టామనేది చూసుకుంటాం. అలా అయ్యేసరికి 9 అయ్యేది. ఇక్కడ మళ్ళీ మనకు టైం టేబుల్ ఎంత మిగిలింది, అరగంట కానీ గంట కానీ. ఇంకే అరగంట గంట చదువుతాంలే, పడుకుంటే సరిపోద్ది కదా, ఈ రోజుకి ఇంట్రెస్ట్ రాదు కదా ఏ సబ్జెక్ట్ తీయడానికి అని అనుకుంటాం. అలాంటప్పుడు నాకు ఇంట్రెస్ట్గా చదవాలనుకునే టాపిక్ ఏంటంటే కరెంట్ అఫైర్స్. నేను ఎంచుకున్నది, మీకు ఏదైనా అవ్వచ్చు, నాకు మాత్రం కరెంట్ అఫైర్స్. ఇది నా వరకు చెప్పాను. మీకు కరెంట్ అఫైర్స్ కాదు, సైన్స్ చదవాలని ఉందా, లేకపోతే ఇందాక చెప్పాను కదా మ్యాథ్స్ కొంచెం తక్కువ టైం ఇస్తానని, నేను మ్యాథ్స్ స్టూడెంట్ కాబట్టి ఇలాంటప్పుడు మ్యాథ్స్ కూడా చేసుకోవచ్చు. ఓన్లీ ఫార్ములాసే కదా, ఫార్ములాస్ చదువుకునే వెళ్ళిపోతాం కాబట్టి నేనైతే కరెంట్ అఫైర్స్, ఎందుకంటే షైన్ ఇండియా తీసేవాడిని, monthly magazine Shine India follow అయ్యేవాడిని. షైన్ ఇండియా ఫాలో అయితే సరిపోద్ది. మీరు ఇంకా డైలీ చదువుతాము సింపుల్ అవుతుంది అనుకుంటే ఈనాడు పేపర్ ఫాలో అవ్వండి. కరెంట్ అఫైర్స్ తీసేటప్పుడు అన్ని కొత్త విషయాలు కదా, కొత్త విషయాలు కాబట్టి ఈరోజు కొత్తగా ఏదో జరిగింది, ఈ మంత్లో కొత్తగా ఏదో జరిగింది, చదవాలి చదవాలనే ఇంట్రెస్ట్ ఉండేది. అప్పుడు ఈ గంట కూడా నాకు బాగా యూజ్ అయ్యేది. ఇలా డైలీ 12 నుంచి 13 గంటలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. తర్వాత ఓవర్ థింకింగ్ అస్సలు వద్దు. ఏదైనా ఒక బిట్ ఇచ్చాడు అనుకోండి, మనం ఎక్కువ ఓవర్ థింక్ చేస్తాం. నాకున్న మైనస్ అది. అందుకే నాకు టెట్లో కానీ తగ్గడానికి కారణం మెయిన్ రీజన్ అదే, ఎక్కువ ఓవర్ థింక్ చేశాను. ఎక్కువ ఓవర్ థింక్ ఎలా చేశానంటే దానికి కూడా చిన్న ఎగ్జాంపుల్ జస్ట్ వినండి. మనకి మామూలుగా ఒకసారి ఎత్తైన జలపాతం భారతదేశంలో ఏమని చదువుకుంటాము? ఎత్తైన జలపాతం జోగ్ జలపాతం అని చదువుకుంటాం. జోగ్ ఆర్ జోర్సొప్ప. ఇది శరావతి నది మీద ఉంది. ఏ నది మీద? శరావతి నది మీద. DSC click చేయగానే, లాగిన్ అవ్వగానే నాకు ఫస్ట్ వచ్చిన బిట్టు ఫస్ట్ బిట్టు. ఈ మధ్య మేమ్స్ చూస్తున్నారు కదా, మొత్తం అంతా సైనికుల్లాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ హాల్కి వెళ్తే ఫస్ట్ బిట్ వచ్చి ఇక్కడ బాణం ఇక్కడ తగిలి చనిపోయినట్టు ఫస్ట్ బిట్టే నాకు ట్రిగ్గర్ చేస్తారు డైరెక్ట్ ఇక్కడికి. ఎలా అంటే 27th జరిగింది ఇది. భారతదేశంలో ఎత్తైన కుంచికల్ జలపాతం ఇచ్చాడు అక్కడ. శరావతి, అదే సారీ, జోగ్ ఇవ్వలేదు. కుంచికల్ జలపాతం ఏ నదిపై ఉంది అన్నాడు. ఇచ్చాడు. వారాహి నదియా, శరావత, ఇంకా కావేరి, ఇంకొక ఆప్షన్ అక్కడ కర్ణాటకలో ఉన్న నది ఏదో ఇచ్చాడు, గుర్తులేదు. నేను కుంచికల్ చూడగానే శరావతి అయితే కాదని తీస్తాను, ఆప్షన్లో తీస్తాను. వారాహి అని క్లిక్ చేస్తాను. క్లిక్ చేసి కాదు కాదు ఎత్తైన జలపాతం అని ఇచ్చాడు. భారతదేశంలో ఎత్తైన జలపాతం జోగ్ జలపాతం కదా, లేదా జొర్సప్ప జలపాతము. ఎత్తైన ఇచ్చాడు కాబట్టి ఈ కుంచికల్ అనేది పూర్తిగా తప్పు. శరావతి దీనికి ఆన్సర్ పెట్టాలి. శరావతి ఆన్సర్ పెట్టేస్తాను, రేపు పొద్దున్న తప్పిచ్చిన అబ్జెక్షన్లో పెట్టుకోవచ్చు. ఇలా చాలా రకాలుగా ఆలోచించేసాను. చివరికి కూడా నేను ఆన్సర్ మార్చలేదు, వారాహి పెట్టలేదు, చివరికి శరావతి పెట్టాను. ఎందుకంటే ఏమో జోగ్ జొర్సప్ప కాకుండా ఈ మధ్య కుంచికలని మార్చేశారేమో, దీని పేరు కుంచికలని మార్చేశారేమో, నేను చదవలేదేమో అనేసి అనుకున్నాను. ఇలా ఎక్కువ ఓవర్ థింక్ చేస్తే వారాహి పెట్టాలా శరావతి పెట్టాలా, వారాహి పెట్టాలా శరావతి పెట్టాలని వారాహి ఆప్షన్ క్లిక్ చేసిన వాడిని శరావతి పెట్టేసాను. సో అలాంటి ఓవర్ థింకింగ్ మనకు వద్దు. ఇక్కడ ఆల్రెడీ జోగ్ ఆర్ జొర్సప్ప అని రెండు పేర్లు ఉన్నాయి కదా, అది శరావతి అని తెలుసు కదా. ఇది కాదు అన్నప్పుడు ఇది పెట్టినప్పుడు అది ఉంచేయాలి. అలా మీరు చూసుకోవాలి. ఇలా ఓవర్ థింకింగ్ పనికిరాదు. ఇంకోటి కాన్ఫిడెన్స్ అనేది చాలా ఎక్కువ ఉండాలి. మేము మా ఐదుగురు రూమ్లో ఉండేటప్పుడు ఏదైనా డిస్కషన్ చేసుకునేటప్పుడు మా స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉంటారు, స్కూల్లో జాయిన్ అయిన తర్వాత ఇలా చెప్పాలి, ఇండిపెండెన్స్ డే ఎలా చేస్తాము, ఇలా మాట్లాడుకునే మనం కొన్నిసార్లు. అది మరీ అంత హై ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, కొంతవరకు అంటే మనకి మనం మోటివేట్ చేసుకున్నట్టు. అంటే రేపు స్కూల్కి వెళ్ళినట్టు ఊహించుకుంటున్నానంటే DSC కొడితేనే కదా స్కూల్లో ఉంటాను, అలా అనుకొని మనకు మనం సెల్ఫ్ మోటివేషన్ ఇచ్చుకోవాలి. సెల్ఫ్ మోటివేషన్ ఉంటేనే మనం బాగా చదవగలము. సో ఇవన్నీ నేను ఫాలో అయిన టిప్స్. మీరు కూడా ఇలా ఫాలో అవ్వమని కాదు, కానీ ఇందులో మీకు ఏమి నచ్చితే ఆ పాయింట్స్ తీసుకొని అలా ఫాలో అవ్వండి. పక్కా టైం టేబుల్ ఫాలో అవ్వండి. అకాడమీ టెక్స్ట్ బుక్స్ చదవండి. బిట్స్ ఫ్రేమింగ్ బాగా చేసుకోండి. గ్రూప్ డిస్కషన్ చేసుకోండి. అంతే. ఇవన్నీ ఫాలో అయ్యి నెక్స్ట్ డిఎస్సిలో మీరు తప్పకుండా జాబ్ సాధించాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
సో ఇదండి మా సార్ యొక్క ప్రిపరేషన్ టిప్స్. మీకు ఇవన్నీ బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. సో ఇందులో మీకు బాగా నచ్చినవి మీరు తీసుకొని మీ ప్రిపరేషన్ అనేది ఇంకొంచెం అభివృద్ధి చెందుకుంటూ బాగా చదువుకోండి. అండ్ జాబ్ కూడా సాధించాలని కోరుకుంటున్నాం మా ఇద్దరు దంపతుల నుంచి. మీకు ప్రత్యేకించి మా యొక్క all the best అనమాట.
All the best అందరికీ, ఆల్ the best.
సో బాగా చదవండి.
బాగా చదవండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ డౌట్ ఉన్నా మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దేని గురించి అయినా మేము మా వరకు ఎంతవరకు వీలైతే అంత సాయం చేయడానికి, మిమ్మల్ని మీకు డైరెక్షన్ ఇవ్వడానికి, మీ డౌట్లు క్లారిఫై చేయడానికి తప్పకుండా మీ ముందు ఉంటాం. ఇంకొకటి ఏంటంటే ఎగ్జామ్ రాసిన వెంటనే మీ రెస్పాన్స్ షీట్ మీరు చూడండి. టెట్టదైనా డిఎస్సి దాన్ని మీ రెస్పాన్స్ షీట్ మీరు చూస్తేనే తెలుస్తుంది. రీసెంట్గా చాలామంది ఏం చేస్తున్నారంటే రెస్పాన్స్ షీట్ చూడడం మానేస్తున్నారు. రిజల్ట్ వస్తుంది కదా అప్పుడు చూసుకోవచ్చు కదా అని. మీరు రెస్పాన్స్ షీట్ చూసుకోకపోతే అబ్జెక్షన్ ఎవరు పెడతారు చెప్పండి?
వాళ్ళు పెడతారులే, మిగతా వాళ్ళు పెడతారు,
అబ్జెక్షన్ పెట్టాలి కదా. వాళ్ళు పెడతారు వీళ్ళు పెడతారని ఒక 100 మంది అనుకుంటే ఎవరు పెట్టకపోతే మార్క్ కలదు. నేను అబ్జెక్షన్ పెట్టడం వల్ల 1 మార్క్ కలిసింది. టెట్లో 1 మార్క్ యాడ్ అవ్వడం వలన 5 ర్యాంకులు ముందుకు వచ్చాను.
ముందుకు వచ్చి. ఓకే,
సో 1 మార్క్ వాల్యూ అప్పుడు తెలుస్తుంది. అదే 1 మార్క్ వలన డిఎస్సి పోయింది అనుకోండి, మీరు జీవితాంతం రిగ్రెట్ ఫీల్ అవ్వాలి. అందుకే మీ రెస్పాన్స్ షీట్ మీరు చూడండి, మీ అబ్జెక్షన్ మీరు పెట్టండి.
అది ఎక్కడొచ్చిందో ఒకసారి చెక్ చేస్తాను.
ఎవరో పెడతారో లేదో అది పక్కన పెట్టేయండి. అకాడమీ టెక్స్ట్ బుక్ పరంగా మీకు ఏదైనా పలానా టెక్స్ట్ బుక్, అది కూడా చెప్తాను, టెక్స్ట్ బుక్స్ కూడా అవుట్డేటెడ్ చదవద్దు, న్యూ ఇంప్రెషనే చదవండి. మీకు ఆల్రెడీ ఉంటుంది కదా, ఈ సంవత్సరం ఇప్పుడు 2024-25 ఇయర్ నడుస్తుంది కదా,
అకాడమిక్ ఇయర్, ఆ అకాడమిక్ ఇయర్
ఈ 24 ఇంప్రెషన్ ఏదైనా ఉంటే, లేకపోతే 23 దైనా
ఆల్రెడీ మీకు తెలుస్తుంది అది ఓల్డ్ న్యూ అనేది.
చూసుకోండి, చెక్ చేయండి. మీ దగ్గర లేకపోయినా మీకు ఎక్కడైనా డౌట్ ఉందనుకోండి చెక్ చేయండి. ఇందాక నేను వజ్రకరూరు డౌట్ చెప్పాను కదా, అది నెక్స్ట్ ఇయర్ టెక్స్ట్ బుక్లో దాన్ని రెక్టిఫై చేసి ఉండొచ్చు. ఇప్పుడు సిలబస్ మారిపోయింది, దాన్ని రెక్టిఫై చేసి ఉండొచ్చు. అలాంటివి చూసుకోండి.
అలాంటివి కూడా ఒకసారి మీరు తెలుసుకోవాలి.
అవుట్డేటెడ్ మాత్రం టెక్స్ట్ బుక్స్ చదవద్దు, న్యూ ఇంప్రెషన్ చదవండి. అలా ఇలా అంతా ఫాలో అయ్యి జాబ్స్ తెచ్చుకుంటారు అందరూ అనేసి ఆశిస్తున్నాం. మా ఇద్దరి తరపున అందరికీ big all the best.
Academic text books కూడా మీకు ఒకవేళ అవైలబుల్గా లేకపోతే మీరు ఏదైనా మెటీరియల్ చదివినప్పుడు ఆ టెక్స్ట్ బుక్స్ ఒకసారి ఎలా ఉన్నాయి, ఆన్లైన్లో ఉంటాయి కదా టెక్స్ట్ బుక్స్, అవి డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ అయినా తీసుకోండి. ఆ టెక్స్ట్ బుక్స్ వైజ్ ఈ మెటీరియల్ తయారు చేశారు లేదా ఒకసారి లెసన్స్ కూడా చూసి అప్పుడు మెటీరియల్ అనేది కొనుక్కోండి. సో మీరు టెక్స్ట్ బుక్స్ బాగా చదవండి, తర్వాత మెటీరియల్కి ప్రిపేర్ చేయండి. ఓన్లీ టెక్స్ట్ బుక్స్ ఫస్ట్ చదవండి, ఒక్కసారైనా టెక్స్ట్ బుక్స్ చదవాలి.
సో అలా చదవండి. ఇంకా ఇప్పుడు ఆయన సెలవు పెట్టి వచ్చారనమాట. సో మీకు కరెక్ట్ టైంలో మీకు మంచి మోటివేషన్ ఇస్తున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు నోటిఫికేషన్ లేట్ అయింది కదా, కొంతమంది చదవకుండా బుక్స్ అప్పుడే క్లోజ్ చేసి ఉంటారు. సో వేగంగా వచ్చేవచ్చు. ఒకవేళ 2 months తర్వాత అయినా మళ్ళీ ఎక్కువ టైం ఇవ్వకుండా ఒక 45 days లేదా 1 month time ఇచ్చి చదవమంటే అప్పుడు ఈ సిలబస్ అంతా మీరు చదవలేరు. సో DSC notification ముందే మీరు మీ సిలబస్ అంతా కంప్లీట్ చేయాలి వన్ టైం అయినా. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియోలో ఏం చెప్పామో అది కాకుండా కొంతమంది వీడియోలో చెప్పినవే మళ్ళీ కొన్ని డౌట్స్ అడుగుతూ ఉంటారు. సో వీడియో ఒకసారి ఒక 5 minutes కేటాయించి వీడియో పూర్తిగా చూసి ఇంకా ఏమైనా డౌట్స్ మీకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆ వీడియోస్ దానిపైన టాపిక్ పైన మేము అనేది ఈ వీడియోస్ చేస్తాము. సో ఒకే స్క్రీన్
మీకు ఇంకోటి ఏంటంటే ప్రతి సబ్జెక్ట్ వైజ్గా హాట్స్పాట్ ఏరియాస్ కూడా నేను చెప్తాను. ఏ టాపిక్ నుంచి బిట్స్ ఎక్కువ రావచ్చు, ఏ టాపిక్స్ నుంచి వస్తాయి. అన్నెసరీ అంతా చదువుకొని పెట్టుకునే బదులు పలానా టాపిక్ నుంచి బిట్ వస్తుందని ఈజీగా తెలుసుకుంటే ఆ టాపిక్ని ఎక్కువసార్లు చదవాలి.
మీకు ఏ ఏ వీడియో
ప్రతి టెక్స్ట్ బుక్ని అట్లీస్ట్ ఒక 10 times అయినా మీరు చదవగలిగితే, నేను చదివినప్పుడు 12 times చదివాను. లెక్క పెట్టుకొని చదివారు సార్ అని అనొచ్చు మీరు. 12 times చదివాను, 1 year చదివాము.
1 year చదివారు.
అందుకు
మీరు కూడా ఇప్పటికి ఒక 5 times 6 times అయినా చదివి ఉంటారు, ఎందుకంటే టెట్లు రాసి ఉంటారు కదా.
1 year చదివాను కాబట్టి నేను 12 times అని బల్లగుద్ది మరీ చెప్తాను.
సో మనం లెక్క పెట్టకపోయినా
ఎందుకంటే మంత్లీ మంత్లీ ఇంకా సిలబస్ని 1 month target పెట్టుకోవడం, రివిజన్ చేసుకోవడం, మళ్ళీ రెండో month second time, third month third time, fourth month fourth time.
revision,
ఒకసారి చదివేటప్పుడు ఎక్కువ టైం పడుతుంది, రెండోసారి నుంచి తక్కువ టైం పడుతుంది.
సో అలా చదవడం, సో అలా రివిజన్ చేసుకుంటూ ఉండాలి.
సింపుల్ సింపుల్గా టెక్స్ట్ బుక్స్ తిరగేసుకోవాలి.
మీరు ఇప్పుడు లెక్క పెట్టకపోయినా సరే మీరు కూడా ఒక అట్లీస్ట్ ఒక 5 times అయినా చదివి ఉంటారు. సో ఇంకొంచెం బాగా చదివితే ఇంకొంచెం ఎక్కువ సార్లు రివిజన్ చేయడానికి టైం ఎక్కువగా ఉంటుంది.
ఎస్,
సో బాగా చదవండి.
ఆన్లైన్ స్క్రీన్ మీద బిట్ చూడగానే పలానా టెక్స్ట్ బుక్ అని నీ మైండ్లో పేజ్ ఓపెన్ అయిపోవాలి, అంత బాగా చదవాలి.
అది ఎటువైపు ఉందో కూడా గుర్తుండిపోద్ది అనమాట.
ఎస్, కొన్నిసార్లు మనము సార్ అలా ఓపెన్ అవుతుందని మీరు డౌట్ అడగకండి, అన్నిసార్లు చదవండి.
మనం అంత బాగా
మీకు బిట్ పైన ఉందా, కిందనుందా, మధ్యలో ఉందా, బొమ్మ కిందనుందా అనేది కూడా మీకు మైండ్లోకి వస్తుంది అన్ని ఎక్కువ సార్లు కానీ మీరు బుక్ చదవగలిగితే.
అలా కూడా ఒక్కొక్కసారి గుర్తుంటది. ఒక్కొక్కసారి అలా చదవడం వల్ల మనం బిట్ కూడా ఆన్సర్ అంటే 2 ఆన్సర్స్ ఒకేలాగా ఉన్నప్పుడు కొంచెం ఇటువైపు ఉందా ఇటువైపు ఉందా అలా కూడా గుర్తుండడం వల్ల మనకి బిట్ అనేది రైట్ పెట్టడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
ఎస్,
అలా ఎప్పుడు గుర్తుంటుందంటే మనం నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ ఎక్కువ సార్లు రివిజన్ చేస్తే అలా ఉంటుందన్నమాట. బిట్ కూడా ఎగ్జాక్ట్ గా ఫాస్ట్ గా పెట్టొచ్చు ఎక్కువ సార్లు కానీ రివిజన్ చేస్తే. సో బాగా రివిజన్ చేయండి, బాగా చదవండి. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మీకు ఆల్రెడీ రూమ్మేట్స్ గురించి అని చెప్పాను కదా, 5 members. ఇందులో ఆల్రెడీ ఒక్క మా ఫ్రెండ్ ఒక ఫ్రెండ్కి రాలేదు, కానీ మిగతా నలుగురం ఆల్రెడీ జాబ్ చేస్తున్నాము.
జాబ్ చేస్తాను, నలుగురికి వచ్చాయి.
లక్కీగా ఏంటంటే అందులో ఇద్దరం సేమ్ స్కూల్ చేస్తున్నాం. నేను మా ఫ్రెండ్ సేమ్ స్కూల్ చేస్తున్నాం.
సో ఇది ఇన్స్పిరేషన్.
ఈ నలుగురిలో ఇద్దరు ఒకే రూమ్,
మేము చదివేటప్పుడు అనుకున్నాము, ఏరా మనం ఎప్పుడైనా పక్క పక్క స్కూల్ ఎంచుకుందామా అని.
ఒకే స్కూల్ ఎంచుకుందామా?
కానీ మాకు ఒకే స్కూల్ ఎంచుకునే అవకాశం కూడా వచ్చింది. ఇద్దరం ఒకే స్కూల్ చేస్తున్నాము. ఇంకొక అబ్బాయి గుంటూరులో చేస్తున్నాడు, ఇంకొక అబ్బాయి సేమ్ మా విజయనగరం జిల్లాలో మక్కువ మండలంలో చేస్తున్నాడు. తర్వాత వీడియోల్లో మీకు వాళ్ళ పేరు రివీల్ చేస్తాను.
సో సార్ ఈ 1 వీక్ ఇక్కడే ఉంటారు కాబట్టి మీకు ఏమేమి డౌట్స్ ఉన్నాయి, మీకు ఏ ఏ సబ్జెక్ట్స్ డౌట్స్ ఉన్నాయి, ఏ ఏ సబ్జెక్ట్స్ మీద వీడియోస్ చేయాలనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఖచ్చితంగా వీడియోస్ అనేవి చేస్తాము. బాగా యూటిలైజ్ చేసుకోండి. ఈ వీడియోస్ అనేవి మీకు ఒక గైడ్ లైన్స్గా బాగా యూజ్ అవుతాయి. సో మన ఛానల్ని ఫాలో అవ్వండి. Please do subscribe, like, share and comment, and all the best.